డ్రైవర్ ఈ పదం అనడానికి వినడానికి ఈజీ పదం, కానీ ఆ డ్రైవర్ అవతారం ఎత్తాలంటే ఎంత శ్రమ పడాలి, ఆ తర్వాత ఎంత నిబద్ధతతో ఉండాలి. ప్రపంచంలో అత్యంత కష్టమైన డ్యూటీని ఇష్టంగా చేసే పని ఏదైనా ఉంది అంటే వన్ అండ్ ఓన్లీ డ్రైవింగే. అవునా, డ్రైవింగ్ అంత కష్టమా అనుకుంటున్నారా? అవును, డ్రైవింగ్ అత్యంత కష్టమే అని మీరు కూడా అంటారు ఈ స్టోరీ వింటే. వాహనం ఏదైనా సరే గమ్యస్థానం చేరాలంటే డ్రైవరే దిక్కు. వాహనం ఓనర్ అయినా డ్రైవింగ్ చేయాలంటే డ్రైవర్ అవ్వాల్సిందే. మీరు ఏ జాబ్ అయినా తీసుకోండి, డ్రైవర్ వాడాల్సినన్ని అవయవాలు ఏ డ్యూటీలోనూ ఉండవు. ఒక వ్యక్తి ఏదైనా వెహికల్ ను డ్రైవింగ్ చేయాలంటే కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు అన్నిటికీ మించి మైండ్ తప్పనిసరిగా వాడాలి. వీటన్నిటిని డ్రైవింగ్ చేస్తున్నంతసేపు పర్ఫెక్ట్ గా వాడాల్సిందే. వీటిల్లో ఏ ఒక్కదానిపై నియంత్రణ కోల్పోయినా ప్రమాదం పొంచి ఉంటుంది. అడుగడుగునా ప్రమాదం పొంచి ఉండే ఏకైక జాబ్ డ్రైవింగ్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉదాహరణకి కారులో వెళ్తుండగా రోడ్డుపై సడన్ గా కుక్క అడ్డొస్తే ఆ డ్రైవర్ సడన్ బ్రేక్ వేసేందుకు కాల్తో బ్రేకులు నొక్కాలి, చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేయాలి, వెనక నుండి ఏమైనా వస్తున్నాయా అని చెవులకు పని చెప్పాలి, ముందుకు పోయేందుకు కళ్లతో చూడాలి. ఇవన్నీ సరిగ్గా బ్యాలెన్స్ చేయాలంటే మైండ్ వాడాలి. వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా